ఇగో అవ్వలు, పెద్దమ్మలు, అక్కలు, షెల్లెండ్లు అందరికీ చెప్తున్నా, ఆర్టీసీ బస్ ఎక్కంగానే మీ సీట్ల మీరు కూకొని గప్చుపుండుర్రి. బ్యాగులు బోగులుంటే సీట్ల కిందనో నెత్తి మీద సజ్జలను పెట్టుకోర్రి. యాష్టకొస్తుందని చెప్పులిడిసి సకిల మూకులం కూకునేరు. ఆ మర్చిపోయినా, చేతిలో ఏం లేకుండా చూసుకోర్రి. వాట్సాప్ చూస్తాం, ఫేస్బుక్ చూస్తామని ఫోన్ తెరచకుంటే మంచిది. చాలా దూరం పోవాలి, టైం పాస్ అయితలేదని గట్లనే ఏదైనా పని ముంగటేసుకున్నా వీడియోలు తీసి ఎచ్చి పచ్చి మాట్లాడతారు. మరి హైదరాబాద్ కెళ్ళి ఆదిలాబాద్ దాకా, వరంగల్ కెళ్ళి వనపర్తి దాకా, ఖమ్మంకెళ్ళి కామారెడ్డి దాకా, నల్గొండకెళ్ళి నాగర్ కర్నూలు దాకా, ఏ తెలంగాణ అంతటా రామన్న దిష్టి బొమ్మలు కాల్చుడే. How RTC బస్సులో తిరుగుతున్న ఆడబిడ్డలు నడరాని మాటలన్నందుకే.
మనిషికో బస్సు పెట్టు, మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా వాళ్ళు కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు. మేమెందుకు అద్దంటాం.
అటు తెలంగాణ మహిళా కమిషన్ సుత సీరియస్ అయింది, నోటీసులు పంపింది. ఇరవై తారీఖు నాడు కమిషన్ ముంగటికొచ్చి వివరణీయాలని ఆర్డర్ వేసింది. ఆర్టీసీ బస్సుల ఆడోళ్లను ఫ్రీగా తీసుకోబోతున్న కాంచి గులాబీ పాటోళ్ళు తాపకోటనుడే.
మరి యువరాజని పదేళ్ళు విర్రవీగినటువంటి KTR పబ్బుల కల్చర్, గంజాయి కల్చర్, డ్రగ్ కల్చర్, మరి పబ్బులల్లో డ్యాన్సులేసి చిందులేసి.
మనిషికోది కరుసుకునే వరకు చిన్నగా లైన్లోకి వచ్చిండు సారు.
నేను నిన్న యథాలాపంగా నోరు జారాను, మాట్లాడాను. ఎస్, హుందాగా మా చెల్లెల్ని మా అక్కల్ని మాట ఏదైతే మాట్లాడాను దానికి క్షమాపణ అడిగాను.
గట్ల అనుడెందుకు, గిట్ల సారీ చెప్పుడెందుకన్నా? ఏదన్నుంటే సర్కారు మీరు చూసుకోండి, అంతేగాని ఆర్టీసీ బస్సులో తిరిగి ఆడోళ్లను ఇష్టం వచ్చినట్టు అనుడైతే కరెక్ట్ కాదు రామన్న. బస్సుల తీర్వాటం దొరికిందని గరీబులు ఎల్లిగడ్డ పొట్టు తీస్తుర్రు, అల్లుతుర్రు, కుడుతుర్రనే కదన్నా మీ బాధ. సరేనే, బస్ ఎక్కినాక ఎట్లా కూకోవాలనో, ఏం పని చేయాలనో, ఫోన్ కూడా చూడాలనో వద్దో మీరే చెప్పుర్రన్నా. ఆడోళ్ళమంటే అంత అలసైపోయింది అందరికీ.